పొరపాటున కూడా ఈ ఐదు వస్తువులను బాత్రూంలో ఉంచకండి. అవేంటంటే, జాతకంలో జ్యోతిష్యానికి ఎంత ప్రాధాన్యత ఉందో అదేవిధంగా ఇంట్లో వాస్తు శాస్త్రానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం నుండి అందులో ఉంచిన వస్తువుల వరకు వాస్తుపై ప్రభావం చూపుతుంది. ఇలాంటి పరిస్థితిలో తప్పు దిశలో లేదా తప్పు ప్రదేశంలో ఉంచిన ఏదైనా వస్తువు వాస్తు దోషాలను వెల్లడిస్తుంది. ఈ కారణంగా ప్రతికూలత, పేదరికం ఇంట్లో ఉంటాయి. ఇంట్లో నివసించే సభ్యులు అనారోగ్య సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. మీరు కూడా ఇంట్లో ప్రతికూలత లేదా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నట్లయితే ఖచ్చితంగా ఇంటి బాత్రూంను తనిఖీ చేయండి. పొరపాటున కూడా ఈ ఐదు వస్తువులను ఇక్కడ ఉంచకండి. ఇది వాస్తు దోషాలను కలిగిస్తుంది. జీవితంలో అనేక సమస్యలను సృష్టిస్తుంది. పగిలిన అద్దం. వాస్తు శాస్త్రం ప్రకారం పొరపాటున కూడా పగిలిన అద్దాన్ని బాత్రూంలో ఉంచకూడదు. గ్లాస్ పగిలిపోతే వెంటనే దాన్ని తొలగించండి. ఇది పేదరికానికి కారణం కావచ్చు. దీంతో ఇళ్లలో నివసించేవారు ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటారు. ఇది వాస్తు దోషాలను వెల్లడిస్తుంది. పగిలిన అద్దం వ్యక్తి విధిని ప్రభావితం చేస్తుందని జ్యోతిష శాస్త్రంలో పేర్కొన్నారు. ఇటువంటి పరిస్థితిలో పగిలిన గాజును వెంటనే భర్తీ చేయండి. చెప్పులు. తెగిన చెప్పులను ఎప్పుడూ బాత్రూంలో ఉంచవద్దు లేదా వాటిని ధరించి బాత్రూంకు వెళ్లకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం తెగిన చెప్పు పేదరికానికి సంకేతం. ఇది వాస్తు దోషానికి కారణం కావచ్చు. దీనివల్ల గ్రహాల అశుభం కలుగుతుంది. మీరు మీ బాత్రూంలో లేదా ఇంట్లో చెప్పులు తెగితే వెంటనే వాటిని పడేయండి. బాత్రూంలో మొక్కలను ఉంచవద్దు. వాస్తు శాస్త్రం ప్రకారం బాత్రూంలో మొక్కలను ఉంచకూడదు. ఇది వాస్తు దోషాలను వెల్లడిస్తుంది. దీనివల్ల మనిషి జీవితంలో అడ్డంకులు ఎదురవుతాయి. వారి పని అంత తేలికగా జరగదు. ఈ పరిస్థితిని నివారించడానికి బాత్రూంలో లేదా చుట్టూ మొక్కలను ఉంచవద్దు. మొక్కలను కాంతి, తాజా గాలిలో ఉంచడం మంచిది. ఖాళీ బకెట్ ఉంచవద్దు. వాస్తు శాస్త్రం ప్రకారం బాత్రూంలో ఖాళీ బకెట్ ఎప్పుడూ ఉంచకూడదు. దీంతో ఇంట్లో నివసించే సభ్యులకు అరిష్టం. నీటితో నిండిన బకెట్ను బాత్రూంలో ఉంచండి. అవసరం లేకుంటే బకెట్ను తలక్రిందులుగా ఉంచండి. ఇలా చేయకపోతే బాత్రూంలో ఉంచిన ఖాళీ బకెట్ ఆర్థిక నష్టానికి కారణం కావచ్చు. తడి బట్టలు ఉంచుకోవద్దు. మీరు బాత్రూంలో తడి బట్టలు ఉంచుకుంటే వెంటనే ఈ అలవాటును మార్చుకోండి. బట్టలను తడిగా ఉంచకుండా వాటిని ఉతికి వెంటనే ఆరబెట్టండి. అలా చేయడంలో వైఫల్యం చెందితే సోలార్ లోపం ఏర్పడుతుంది. తడి బట్టలు ఇంట్లో ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. ఇది ఇంట్లో నివసించే సభ్యులపై చెడు ప్రభావాన్ని చూపుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.